Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఇక్కడ గోల్డ్ మాత్రమే ఇది సౌభాగ్యానికి సంబంధించింది అని చెప్పాం కదా. పుష్యమి నక్షత్రంలో ఏంటి అంటే మనం ఇక్కడ అనుకున్నాము కాదు, పుష్యమి నక్షత్రం ఫ్రైడేతోనే వస్తుంది 27thన. కాకపోతే మనకి స్టార్టింగ్ అనేది 11:30కి గురువారంతో స్టార్ట్ అవుతుంది. అంటే మనకి గురువారంతో టచింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అలా పైగా మనకి దశమి గడియలతో కూడా ఇక్కడ మనకి మిక్స్ అయ్యింది. అన్నీ తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaaschannel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaaschannel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో వీటితో పాటు మీకు ఇంకొక పరిహారం కూడా చెప్పబోతున్నాను. చాలామంది గోల్డ్ మేము ఎంత ట్రై చేసినా కొనలేకపోతున్నాము, మాకు ఆ యోగం లేదేమో, ఒకవేళ మాకు ఆ యోగం వచ్చినా కూడా కొన్నాళ్ళకే మేము ఏ యోగంలో బంగారు కొన్నా కూడా మాకు అది దక్కడం లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సో మనకి ఇప్పుడు ఏకాదశి రాబోతుంది కదా, గోల్డ్ పరిహారం కూడా ఈ ఛానల్లోనే చెప్తున్నాను. గోల్డ్ రిలేటెడ్ ఏదైనా, అది పూజ కానీ పరిహారం కానీ లేదా ఇలా ముహూర్తాలు కానీ షాపింగ్ కానీ ఏదైనా కూడా ఈ ఛానల్లోనే వస్తుందన్నమాట. పెద్ద పెద్ద బిజినెస్లైనా చిన్న చిన్న బిజినెస్లైనా కూడా పుష్యమి నక్షత్రం చాలా చాలా శ్రేష్టమైంది. ఆ బిజినెస్కి ఇక మీదట మనము నార్మల్గా పుష్యమి నక్షత్రం గడియలు హోరాలు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదా. బిజినెస్ కోసం ఇక మీదట మనము విజయ ముహూర్తం అనేది కూడా చెప్పబోతున్నాను. పుష్యమి నక్షత్రం ప్రతిసారి కూడా విజయ ముహూర్తం ఎప్పుడు అనేది, అంటే బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ బంగారం కొనేది కూడా ఆ టైమింగ్లో కూడా చేసుకోవచ్చు. దేనికైనా కూడా మనం తలపెట్టే పనిలో విజయం ప్రాప్తించాలంటే విజయ ముహూర్తంలో చేసుకోవడం. పుష్యమి నక్షత్రం టైమింగ్ విషయానికి వచ్చినట్లయితే థర్స్డే 26thన స్టార్ట్ అవుతుంది. 11:34 PM అంటే నైట్ సమయంలో స్టార్ట్ అవుతుంది. సో 12కి ముందే స్టార్ట్ అవుతుంది కాబట్టి నక్షత్రం అయితే మనకి గురువారంతో టచింగ్ అనేది ఉంటుంది. సో తర్వాత సెప్టెంబర్ 28thన అంటే 28thన 1:18 అంటే మిడ్ నైట్ వరకు కూడా ఉంటుంది. సో మనకి ఇక్కడ 26th నుంచి 28thకు ఉందని ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. అంటే మనకి 27th కంప్లీట్గా డే అండ్ నైట్ కంప్లీట్గా పుష్యమి నక్షత్రం ఉంటుంది అనేది ఇందులోని ఆంతర్యం. మనము ఇప్పుడు పుష్యమి నక్షత్రం కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. ఆ రోజు మీరు బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు, లేదంటే గోల్డ్ కొనవచ్చు, లేదంటే శుభప్రదంగా ఇంకేదైనా వెహికల్స్ కానీ ల్యాండ్స్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా చేయవచ్చు కదా. పుష్యమి నక్షత్రం అనేది అంత శ్రేష్టం కాబట్టి సో అలాంటివి చేసుకుంటాం, ఆ రోజు శుభంగా చేస్తాం కాబట్టి ఆ రోజు ప్రతి ఇల్లాలు కూడా అందులోనూ మనకి ఈసారి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి సో ఎలా వచ్చినా కూడా, ఏ వారంతో వచ్చినా కూడా మీరు ఏదైనా ఆ రోజు శుభప్రదంగా స్టార్ట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు తప్పకుండా ఆ రోజు బ్రాహ్మీయ ముహూర్తంలో నిద్రలేచి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో పైగా శుక్రవారంతో కలిసి వస్తుంది. 3 టైమింగ్స్ అనేది చెప్తున్నాను ఇక్కడ. సో వాటిలో ఒకటి అభిజిత్ ముహూర్తం, 2 విజయ ముహూర్తం, ఒకటి అమృతకాలం. సో 3 శుభయోగాలు మనకి ఇక్కడ. సో ఏ టైమింగ్ అయినా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకి గోల్డ్ సూర్యుడు అస్తమించిన తర్వాత కంటే మధ్యాహ్న సమయం అనేది చాలా చాలా శుభప్రదం గోల్డ్ కొనడానికి. ఇంకా మనకి హోరాలు అయితే 1 గంట నుంచి 2 గంటల మధ్య సమయంలో వస్తుంది. అది శుక్రహోర అయినా సరే గురుహోర అయినా సరే ఆ టైమింగ్లోనే ఉంటుంది. అభిజిత్ ముహూర్తం అయితే 11 గంటల 37 నిమిషాల నుంచి మార్నింగ్ 12 గంటల 26 నిమిషాల నుంచి PM మధ్యాహ్నం వరకు కూడా. సో మనకి 11:30కు స్టార్ట్ అవుతుంది, 12:30 వరకు అనుకోండి. సో ఈ టైమింగ్లో మనకి అభిజిత్ ముహూర్తం వస్తుంది. ఈ టైంలో కూడా మనం బంగారాన్ని కొనవచ్చు. ఇంకా విజయ ముహూర్తం చెప్పాను కదా, ఎవరెవరు బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలామంది శారీ బిజినెస్ కూడా చేస్తామక్క, స్టార్ట్ చేయవచ్చా అని కూడా అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ లేడీస్ కోసం. సో జెంట్స్ ఎవరైనా కూడా స్టార్ట్ చేయొచ్చండి, ముహూర్తం అయితే ఎవరికైనా ఒకటే కదా. సో 2 గంటల 2 నిమిషాల నుంచి 2 గంటల 50 నిమిషాల వరకు మాత్రమే విజయ ముహూర్తం. సో మీకు ముహూర్తం ముందుగానే చెప్తున్నాను కాబట్టి సో ఆ రోజు మీరు ఏం స్టార్ట్ చేయాలనుకున్నా ఇక్కడ నుంచి విజయ ముహూర్తం కూడా చెప్తాను. ఎందుకంటే చాలామంది బిజినెస్ కోసం కూడా వెయిట్ చేస్తారు కాబట్టి not only business ఒకటనే కాదు, మీరు ఇక్కడ గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు. ఇంకా అమృతకాలం సాయంత్రం వేళలో. సో ఈ టైమింగ్స్ ఏది మాకు సెట్ కాలేదు, మేము జాబులు చేస్తున్నాము, మాకు టైం అనేది సెట్ కాలేదు అనుకునే వాళ్ళు సో ఆ టైంలో కూడా కొనుక్కోవచ్చు. సాయంత్రం 6 గంటల 28 నిమిషాల నుంచి సాయంత్రం వేళలో 8 గంటల 11 నిమిషాల వరకు కూడా అమృతకాల గడియలు ఉంటాయి, అమృత గడియలు. ఈ గడియల్లో కూడా బంగారాన్ని కొనవచ్చు. సో ఇది మనకి పుష్యమి నక్షత్రానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. అది కూడా ఈ సెప్టెంబర్ మాసంలో పుష్యమి నక్షత్రం ఎప్పుడు అని చాలామంది అడుగుతున్నారు. ఎక్కువ మోతాదులో నగలు కొంటున్నారు, బిస్కెట్ రూపంలో కొంటున్నారు అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ముహూర్తంలో కొనుక్కోండి. ఓకేనా? సో అలా కాకుండా డైలీ వేర్ ఎప్పుడు మీ ఒంటిపైనే ఉంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని మేము పెట్టకూడదు బయట అనుకుంటున్నాము అనుకునే వాళ్ళ అలాంటివన్నీ కూడా ఒక సెంటిమెంట్గా, ఎందుకంటే అది సౌభాగ్యలక్ష్మి యోగానికి సంబంధించింది కాబట్టి 13th సో అలా డైలీ వేరింగ్ చేసేవి కానీ మెట్టెలు కానీ ఇలాంటి ఇప్పుడు మనకి పుష్యమి నక్షత్రంలో వచ్చి తాళిబొట్టు ఇలాంటివన్నీ కొనుక్కోకూడదు కదా వివాహానికి సంబంధించినవి. సో దీంట్లో అలా ఏం లేదు, వివాహానికి సంబంధించినవి కూడా మనం ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి పైగా మనకి 5 యోగాలతో కలిసి వచ్చింది కాబట్టి అలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యేవన్నీ ఈ ముహూర్తంలో ఎంపిక చేసుకోండి. ఇక మనకి వృద్ధి కావాలి, డెవలప్మెంట్ కోసం చేస్తున్నాం అనేది అది బిజినెస్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఒక ఇన్వెస్ట్మెంట్, ఒక దానిపైన మేము డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నాం, దానికి పుష్యమి నక్షత్రం బెస్ట్. ఓకేనా? సో ఇప్పుడు మీరు కొనేదాన్ని బట్టి మీ సౌకర్యాలను బట్టి మీరే డిసైడ్ చేసుకోండి. సో అందుకే దీనికి ఇంకా టైం ఉంది, కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి వెంటనే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.